డీటెయిల్స్ చూద్దాం. మిస్ వరల్డ్ ఏర్పాట్లపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్షలో మంత్రులు జూపల్లి, పొంగులేటి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మిస్ వరల్డ్ ఏర్పాట్లు పటిష్టంగా ఉండాలని అధికారులకు సూచించారు. ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడాలని ఆదేశించారు. మినిస్టర్ క్వార్టర్స్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ సంఘాల నేతలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆర్టీసీలో ఉన్న సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. టీఎస్ఆర్టీసీ ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందని వారికి హామీ ఇచ్చారు. చర్చల ద్వారా వాటిని పరిష్కరించుకుందామని పొన్నం స్పష్టం చేశారు. ఆర్టీసీ కార్మికుల సమస్యలను వినడానికి ముఖ్యమంత్రితో పాటు తాను ఎప్పుడు అందుబాటులో ఉంటామని హామీ ఇచ్చారు. సంస్థ పరిరక్షణ, కార్మికుల సంక్షేమం, ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడమే తమ ప్రభుత్వ ప్రాధాన్యతలని పునరుద్ఘాటించారు. ఆర్టీసీ క్రమంగా నష్టాల నుంచి గట్టెక్కుతుందని, సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయని మంత్రి వివరించారు. ఇలాంటి కీలక సమయంలో సిబ్బంది సమ్మెకు దిగితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతారని, సంస్థపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుందని ఆయన అన్నారు. రంగారెడ్డి జిల్లా నందిగామ కన్హా శాంతివనంలో బయో చార్కోల్ సెంటర్ను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రారంభించారు. గడ్కరీకి కిషన్ రెడ్డి, డీకే అరుణ, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్బాబు పాల్గొన్నారు. బయో చార్కోల్ పంటకు బలాన్ని చేకూర్చేలా అధిక దిగుబడి ఇస్తుందని రామచంద్ర మిషన్ అధ్యక్షుడు కమలేష్ పటేల్ అన్నారు. రైతులకు బయో చార్కోల్ను తయారు చేసే విధానాన్ని ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వనున్నట్లు తెలిపారు.
जिस प्रकार के हमारे पास फर्टिलाइजर हम यूज करते हैं, केमिकल फर्टिलाइजर यूज ज़्यादा करने से जमीन खराब, ऑर्गेनिक वे है थोड़ा बायोचार है। और हमारा जैसे एग्रो बायोमास है, जैसे कॉटन उपयोग करके इसका बायोचार बना है। बायोचार के बाकी भी उपयोग बहुत ज़्यादा जैसे राजीव जी ने बताया, और एग्रीकल्चर में इसका उपयोग बहुत ज़्यादा। और मैं खुद इसका अनुभव करता हूँ। मेरा एक एकड़ में 88 टन गन्ना, एक एकड़ में 14.5 क्विंटल because of organic farming है। पहली बात तो यही कहना है, यहाँ इस विषय को छोड़कर बाकी किसी सराहना का मुझे कोई दिक्कत नहीं। एक बात मैं कहूँ कि ये जो सोशो इकोनॉमिक ट्रांसफॉर्मेशन का जो एक प्रयोग है, एक तरफ गांव गरीब मजदूर किसान उनको प्रगति और विकास का मार्ग बताए आर्थिक, और दूसरी ओर स्पिरिचुअल साइंस का उपयोग करके उनके जीवन को हम समृद्ध, संपन्न और सुखी कैसे करें। दोनों का समन्वय। 2 साल पहले मेरी मुलाकात हुई थी, बहुत इच्छा थी यहाँ आकर देखने की, काफी कुछ बातें मुझे देखने के लिए मिली। अगली बार मैं रहने के लिए आऊंगा ताकि यहाँ से बहुत से और।
బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు శుభాకాంక్షలు తెలిపారు. హరీష్ రావు తన నివాసంలో ఎర్రోళ్లకు శాలువ కప్పి పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు పెద్ది సుదర్శన్ రెడ్డి, రసమయి బాలకిషన్, గ్రేటర్ వరంగల్ మాజీ కార్పొరేటర్ చింతల యాదగిరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హైదరాబాద్లో జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలకు తారలు దిగివస్తున్నారు. వివిధ దేశాల నుంచి అందాల పోటీలకు సిద్ధమవుతున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకున్న మిస్ వరల్డ్ కాంపిటేటర్స్ కు తెలంగాణ టూరిజం శాఖ ఆధ్వర్యంలో సాంస్కృతిక నృత్యాలతో స్వాగతం పలుకుతున్నారు. భారీ బందోబస్తు మధ్య వారిని నగరానికి తరలిస్తున్నారు అధికారులు. రవాణా శాఖకి సంబంధించి రాష్ట్రానికి రావాల్సిన పలు అంశాలపై మంత్రి నితిన్ గడ్కరీకి మంత్రి పొన్నం ప్రభాకర్ లేఖ రాశారు. రవాణా శాఖ వాహన్ సారథి సాఫ్ట్వేర్ అప్లికేషన్లకు రోల్అవుట్, ఏఐ ఆధారిత integrated intelligent transport management system, vehicle scrapping సౌకర్యాలు, ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్ల ఏర్పాటు అంశాలని లేఖలు ప్రస్తావించారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో చిల్డ్రన్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్కుల ఏర్పాటు, రోడ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ కాలేజీలలో అవగాహన కల్పించడం వంటి అనేక కార్యక్రమాలను తీసుకుంటుందన్నారు. ఎలక్ట్రిక్ వాహనాలకు రోడ్డు పన్ను, రిజిస్ట్రేషన్ ఫీజు రెండింటిపై 100% మినహాయింపును అందించడం ద్వారా ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం వేగవంతం చేసేందుకు రవాణా శాఖ చర్యలు చేపట్టిందని లేఖలో పేర్కొన్నారు. అదనంగా ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్లు, మౌలిక సదుపాయాలను అందించడంలో ప్రభుత్వం చురుగ్గా పనిచేస్తుంది. ఈ కార్యక్రమాలను మరింత వేగంగా పనిచేసేందుకు కీలక రంగాల్లో కేంద్ర ప్రభుత్వ సహాయాన్ని కోరుతున్నారు. భాగ్యనగరంలోని ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసం రేవంత్ రెడ్డి సర్కార్ హైడ్రాను ఏర్పాటు చేసింది. ప్రభుత్వ భూములు, చెరువులు, పేదల ఇళ్ల స్థలాలు, పార్కులు, రహదారులను ఆక్రమించే వారిపై ఇకపై కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. ఇసుక అక్రమ రవాణా, చెరువులు, బహిరంగ ప్రదేశాల్లో నిర్మాణ వ్యర్థాలు వేసేవారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి నేరుగా జైలుకు పంపడమే లక్ష్యంగా ప్రత్యేక కార్యాచరణను సిద్ధం చేసింది. ఇందులో భాగంగానే ఈ నెల 8న బుద్ధభవన్లోని హైడ్రా ప్రధాన కార్యాలయం పక్కనే ఒక ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయనుంది.
వరకు సార్, ఇక్కడ వరకు సార్.
Because I am a teaching professor, retired.
మీరు ప్రొఫెసర్గా చేశారా?
Retired. నాకు అవసరం.
తీరా 2024 జూలైలో మా ప్లాట్లు కబ్జా చేశారు సార్. 282 ప్లాట్లు కబ్జా చేశారు.
ఆక్రమణల కూల్చివేతలో ఇప్పటికీ హైడ్రా దూకుడుకు వివరిస్తుంది. ఇకపై ఆక్రమణదారులను జైలుకు పంపేందుకు కూడా వెనకాడబోదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తేల్చి చెప్పారు. ప్రత్యేక పోలీస్ స్టేషన్ విధి విధానాలను వివరించారు. హైడ్రా ఇప్పటికే వందల ఎకరాల ప్రభుత్వ భూములను, అనేక చెరువులు, పార్కులు, నాలాలను ఆక్రమణదారుల నుంచి రంగనాథ్ అన్నారు. ఈ ఆక్రమణలకు సంబంధించిన 50కి పైగా కేసులు వివిధ పోలీస్ స్టేషన్లలో విచారణ దశలో ఉన్నాయని ఆయన అన్నారు. హైడ్రా ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఏర్పాటుతో ఈ కేసులన్నీ తక్షణమే హైడ్రాకు బదిలీ అవుతాయన్నారు. కొత్తగా నమోదయ్యే ఆక్రమణల కేసులు కూడా ఇకపై వేగంగా పరిష్కరించనున్నట్లు రంగనాథ్ తెలిపారు. ఈ ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఏర్పాటు వెనుక హైడ్రా రెండు ముఖ్యమైన లక్ష్యాలను నిర్దేశించుకున్నట్లు రంగనాథ్ వివరించారు. మొదట ఆక్రమణ సమస్య మూలాల్లోకి వెళ్లి ముఖ్యంగా చెరువుల ఆక్రమణలను పూర్తిగా నివారించడం. రెండవది, నకిలీ పత్రాలు సృష్టించి ప్రభుత్వ ఆస్తులను కొల్లగొడుతున్న అధికారులు, సిబ్బంది, ఆక్రమణదారులను పక్క ఆధారాలతో గుర్తించి చట్ట ప్రకారం కఠినంగా శిక్షించడం, వారిని జైలుకు పంపడం.
ఇప్పుడు లాస్ట్ బుక్ చేసింది ఎప్పుడు?
లాస్ట్ మనము ఫిబ్రవరిలో బుక్ చేసాం.
ఏ గారు చేశారా?
అసోసియేట్స్ మళ్ళీ ఇచ్చారు. ఈ చెరువుతో పాటు దీన్ని చేయమన్నారు. 2009లో ఎఫ్టీఎల్ ఎంతవరకు ఇచ్చారు? అది 2009లో ఎఫ్టీఎల్ ఫిక్స్ చేశారా?
2009.
అప్పుడేం రాలేదు.
ఇప్పుడు లాస్ట్ బుక్ చేసింది ఎప్పుడు?
లాస్ట్ మనము ఫిబ్రవరిలో బుక్ చేసాం.
ప్రస్తుతానికి ఈ ప్రత్యేక పోలీస్ స్టేషన్లో ఏసీపీ స్థాయి అధికారి నేతృత్వంలో 6 ఇన్స్పెక్టర్లు, 12 మంది సబ్ ఇన్స్పెక్టర్లు, 60 మంది కానిస్టేబుల్ విధులు నిర్వహించనున్నట్లు రంగనాథ్ తెలిపారు. భవిష్యత్తులో ఫిర్యాదుల సంఖ్య పెరిగితే ఈ పోలీస్ స్టేషన్ల సంఖ్యను కూడా పెంచే అవకాశం ఉందన్నారు. ఆర్థిక నేరాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సైబర్ నేరాల్లో సిసిఎస్ పోలీసులు ఎలా ప్రత్యేకంగా దర్యాప్తు చేస్తారో అదే తరహాలో హైడ్రా పోలీసులు కూడా ఆక్రమణదారుల ఇల్లు, కార్యాలయాల్లో సోదాలు నిర్వహిస్తారని తెలిపారు. నేరానికి సంబంధించిన కీలక ఆధారాలను స్వాధీనం చేసుకుని నిందితులను చట్ట ప్రకారం శిక్షిస్తారని కమిషనర్ రంగనాథ్ తెలిపారు.
లాస్ట్ మనము ఫిబ్రవరిలో బుక్ చేసాం.
ఏ గారు చేశారా?
అసోసియేట్స్ మళ్ళీ ఇచ్చారు. ఈ చెరువుతో పాటు దీన్ని చేయమన్నారు. 2009లో ఎఫ్టీఎల్ ఎంతవరకు ఇచ్చారు? అది 2009లో ఎఫ్టీఎల్ ఫిక్స్ చేశారా?
2009.
అప్పుడేం రాలేదు.
చెరువుల ఆక్రమణ అనేది సాధారణంగా నిర్మాణ వ్యర్థాలు డంపింగ్ చేయడంతో ప్రారంభమవుతుందని హైడ్రా కమిషనర్ తెలిపారు. సెల్లార్ తవ్వకాల్లో వచ్చే మట్టి, కూల్చిన భవనాల వ్యర్థాలు, ఇతర చెత్తతో చెరువులను పూడ్చి వాటిపై అక్రమ నిర్మాణాలు చేపట్టి విక్రయించడం ఏళ్లుగా కొనసాగుతుందన్నారు. ఇప్పటివరకు అధికారులు ఫిర్యాదు చేస్తే స్థానిక పోలీసులు కేవలం వాహనాల డ్రైవర్లపై మాత్రమే నామమాత్రపు కేసులు నమోదు చేసేవారని, కానీ హైడ్రా ఇకపై ఈ సమస్య మూలాల్లోకి వెళ్తుందని పేర్కొన్నారు. హైడ్రా ప్రత్యేక పోలీస్ స్టేషన్ అందుబాటులోకి వస్తే అక్రమ నిర్మాణ సంస్థలు, చెరువులను పూడ్చే వాహనాల యజమానులు, ప్రధాన ఆక్రమణదారులను వేరువేరు కఠినమైన చట్టాల కింద అరెస్టు చేసి జైలుకు పంపిస్తారు. ఈ చర్యలతో ప్రభుత్వ భూములు, జలవనరుల ఆక్రమణకు ఇకపై అడ్డు తొలగిపోతుందని అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
అసోసియేట్స్ మళ్ళీ ఇచ్చారు. ఈ చెరువుతో పాటు దీన్ని చేయమన్నారు. 2009లో ఎఫ్టీఎల్ ఎంతవరకు ఇచ్చారు? అది నేను 2009లో ఎస్కేల్ ఫిక్స్ చేశారా? అప్పుడేం రాలేదు.
ఇప్పుడు లాస్ట్ బుక్ చేసింది ఎప్పుడు?
లాస్ట్ మనము ఫిబ్రవరిలో బుక్ చేసాం.
ఏఈ గారు చేశారా?
అసోసియేట్స్ మళ్ళీ ఇచ్చేస్తారు.
పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డితో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ భేటీ అయ్యారు. పటాన్చెరు కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న పరిస్థితులపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని టీపీసీసీ చీఫ్ ఇద్దరు సభ్యుల కమిటీని నియమించింది. ఈ క్రమంలోనే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, టీపీసీసీ ఉపాధ్యక్షులు వినోద్ రెడ్డి జగ్గారెడ్డితో సమావేశమయ్యారు. పటాన్చెరు రాజకీయ అంశాలపై జగ్గారెడ్డితో చర్చించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అందాల పోటీలను వెంటనే రద్దు చేయాలని పీఓడబ్ల్యూ నాయకురాలు సంధ్య డిమాండ్ చేశారు. మహిళా సంఘాల ప్రతినిధులు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఏ ప్రయోజనం కోసం రాష్ట్ర ప్రభుత్వం మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తుందని ప్రశ్నించారు. కార్పొరేట్ విస్తరణలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తుందని తీవ్రంగా విమర్శించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ కార్ రేస్ను నిర్వహిస్తే వ్యతిరేకించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు అందాల పోటీలను ఎలా నిర్వహిస్తారని ప్రశ్నించారు. మహిళల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే మిస్ వరల్డ్ పోటీలను వెంటనే రద్దు చేయాలని కోరారు.
మహిళా సాధికారత కోసమా అందాల పోటీలు? పోటీలను 72వ ఎడిషన్ మిస్ వరల్డ్ పోటీలను మహిళలను అవమానపరిచే అందాల పోటీలను
రద్దు చేయాలి. మహిళను ఒక వ్యాపార వస్తువుగా వాడుకునే ఈ మిస్ వరల్డ్
పూనుకుని 72వ ఎడిషన్ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడాన్ని ఇప్పటికే అనేక మహిళా సంఘాలు, విద్యార్థి యువజన ప్రజా సంఘాలు వ్యతిరేకిస్తూ రద్దు చేయాలని డిమాండ్ చేశాయి. ప్రజా సంఘాలు, ఏ ప్రజా సంఘాలు, ఏ విద్యార్థి యువజన మహిళా సంఘాలు భాగస్వామ్యమై ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాయో, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకి విలువనిస్తూ తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని సాకారం చేస్తూ సాగినటువంటి తెలంగాణ రాష్ట్ర సాధనని మర్చిపోయి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షల్ని తిలోదకాలిస్తూ నిర్వహిస్తున్నటువంటి అందాల పోటీల్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగం కానీ రేవంత్ సర్కార్కి ఇవాళ తెలంగాణ ప్రజల సంస్కృతి అర్థం కాలేదు. తెలంగాణ హెరిటేజ్ గురించి ఏదో గుర్తింపు తెస్తా అంటున్నాడు. ఈయన పుట్టక ముందు నుంచి 400 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన చార్మినార్ హెరిటేజ్ గురించి మర్చిపోయినట్టున్నాడు. హైదరాబాద్ గంగా జమున తెహజీబ్ గురించి మర్చిపోయినట్టున్నాడు. తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర గురించి ఆయనకు తెలియదు. ఎందుకంటే ఆయన బుర్ర ఎక్కడిదో, ఆయన సీమాంధ్ర పాలకులకు తొత్తుగా సమైక్యవాదన వినిపించి తెలంగాణ రాష్ట్ర సాధనని వ్యతిరేకించినటువంటి రేవంత్ సర్కార్కి ఇవాళ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఏం పడతాయి? అది గుర్తుపెట్టుకోవాలా? లేకపోతే తెలంగాణ సర్కారు ఇవాళ కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కారు ప్రజల వ్యతిరేకతను ఎదుర్కోక తప్పదు అనేది కూడా.
కుత్బుల్లాపూర్ జీడిమెట్లలో ఉన్న డీప్ రూట్స్ హైస్కూల్ భవన యజమానాన్ని దారుణాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. కుత్బుల్లాపూర్లో పాఠశాల బిల్డింగ్ను 15 ఏళ్లు యాజమాన్యం లీజుకు తీసుకుంది. అయితే అగ్రిమెంట్ రాసుకుని 4 ఏళ్లు కాకముందే బిల్డింగ్ ఖాళీ చేయాలంటూ లీజుకు తీసుకున్న వారిపై వెంకటరెడ్డి ఒత్తిడి తీసుకువచ్చారు. రౌడీలతో పాఠశాలలోని గోడలను, ఫర్నిచర్ ధ్వంసం చేయించారు. గతంలో తనపై తానే సుపారీ గ్యాంగ్తో దాడి చేయించుకున్నారు. పోలీసులను సైతం తప్పుదోవ పట్టించారు. దీంతో స్కూల్ యాజమాన్యం జీడిమెట్ల పోలీసులను ఆశ్రయించారు. పాఠశాల యాజమాన్యం దీంతో రంగంలోకి దిగిన పోలీసులు భవనంలోకి అక్రమంగా చొరబడి ధ్వంసం చేస్తున్న వారిని అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. భవన యజమాని వెంకటరెడ్డిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
అందరికీ చెప్పండి స్కూల్ తీసేస్తారని.
హైదరాబాద్ పాత బస్తీ బీబీకా చష్మా ప్రాంతంలో ఈ నెల 2న జరిగిన మాజిద్ హత్య కేసును ఛేదించారు ఫలక్నుమా పోలీసులు. ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన వారి వద్ద 2 కత్తులు, 3 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మూఢనమ్మకమే ఈ హత్యకు ప్రధాన కారణమని ఏసీపీ జావీద్ వెల్లడించారు. నిందితులు షేక్ మొహమ్మద్ అలీ, షేక్ ఉస్మాన్ అలీ, షేక్ అఖ్తర్ అలీ హత్య కేసును వెల్లడించారు. మజీద్ వారి కుటుంబంపై బ్లాక్ మ్యాజిక్ చేశాడనే అనుమానంతో హతమార్చారు. నిందితులను అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్ తరలించారు. హత్య కేసును చాకచక్యంగా ఛేదించిన సిఐ ఆదిరెడ్డి అండ్ టీంను ఏసీపీ అభినందించారు.
మే రోజు శుక్రవారం రోజు అయినటువంటి ఒక హత్య కేసుని ఫలక్నుమా పోలీసులు ఛేదించడం జరిగింది. దీంట్లో అంటే 2వ తారీఖు మే రోజున మధ్యాహ్నం తీగలకుంటలో ఒక star pan shop and coffee shop లో ఒక మాజీద్ అనే వ్యక్తిది హత్య, 27 సంవత్సరాల యువకుని హత్య చేయడం జరిగింది. కత్తులతో ఇద్దరు యువకు దాడి చేసి హత్య చేయడం జరిగింది. దీనికి సంబంధించి మాజిద్ యొక్క సోదరుడు ఆజం ఫిర్యాదు మేరకు హత్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దీనిలో భాగంగా టెక్నికల్ ఎవిడెన్స్ కానీ వేరే పరంగా కూడా మనకి ముగ్గురు వ్యక్తులను అప్రహెండ్ చేయడం జరిగింది. ఈరోజు షేక్ మహమూద్ అలీ, షేక్ ఉస్మాన్ అలీ, షేక్ అఖ్తర్ అలీ అనే ముగ్గురిని అదుపులో తీసుకోవడం జరిగింది. దీంట్లో షేక్ అఖ్తర్ అలీ యొక్క తండ్రి, ఇతని 72 సంవత్సరాలు, ఈయనకి ఇద్దరు కుమారులు షేక్ మహమూద్ అలీ, షేక్ ఉస్మాన్ అలీ. దీని వల్ల ఏంటంటే ఈ గతంలో ఈ నిందితుడు మరియు చనిపోయిన వ్యక్తి కుటుంబాలు మన బండ్లగూడ లిమిట్స్ లో మహమ్మద్ నగర్ లో ఒకే పరిధిలో ఉండేవాళ్ళు అన్నమాట. అయితే అప్పుడు చిన్న ఘర్షణల వల్ల
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో విషాదం చోటు చేసుకుంది. వాట్సాప్ వైద్యంతో కవల శిశువులు మృతి చెందారు. విజయలక్ష్మి ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఎలిమినేటెడ్ గ్రామానికి చెందిన కీర్తి అనే మహిళ 7 ఏళ్ల తర్వాత గర్భం దాల్చింది. స్కానింగ్లో కవలలు ఉన్నారని వైద్యురాలు అనుషారెడ్డి తెలిపారు. ఇలాంటి పనులు చేయవద్దని, బెడ్ రెస్ట్ ఉండాలని వైద్యురాలు అనుషారెడ్డి సూచించారు. గర్భిణి కీర్తికి తీవ్రంగా నొప్పులు రావడంతో బంధువులు ఆసుపత్రికి తరలించారు. డాక్టర్ ఆసుపత్రిలో అందుబాటులో లేదు. దీంతో వాట్సాప్ ఫోన్ కాల్స్తో డాక్టర్ సూచనలతో నర్సులు వైద్యం అందించారు. నర్సులు కీర్తికి డెలివరీ చేశారు. ఇద్దరు కవలలకు కీర్తి జన్మనిచ్చింది. కానీ తీవ్ర రక్తస్రావం కావడంతో కవల శిశువులు మృతి చెందారు. డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో నర్సులు వచ్చిరాని వైద్యంతో కవలలు మృతి చెందారని బంధువులు ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
నిన్న 4 గంటలకు తెలంగాణ 4 గంటలప్పుడు పెయిన్స్ వస్తున్నావు అని మేడం ఫోన్ చేస్తే సూది నొప్పులకు సూది ఇప్పేయమంటే సూది ఇప్పించాం సార్. వాట్సాప్లో పెడితే అది తీసుకొచ్చి ఒకటి సూది ఇప్పించిన ఆడికించి సరే ఎక్కువ పెయిన్స్ ఎక్కువ అనిపిస్తే ఇబ్రాహీంపట్నం రమ్మన్నా అంటే ఇబ్రాహీంపట్నం తీసుకొని వచ్చినాం సార్. ఇబ్రాహీంపట్నం తీసుకొని వస్తే ఇక్కడ ఉన్న ఆయాలతోటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి నా పిల్లలు చంపారు సార్. మేడం 4 గంటల నుంచి ఫోన్ చేస్తే 11 గంటలకు నా పిల్లలు మొత్తం బయటికి వెళ్ళాక చచ్చిపోయిన పిల్లలు.
కింద కుట్లేస్తే కుట్లు ఊసిపోవడం జరిగింది. ఆ కుట్లకు మరి బాధ్యులు ఎవరు, ఏం కదా, ఎందుకు కుట్లు ఊసిపోయినాయి? 20 రోజుల కిందనే ఊసిపోతే నీకు 9 రోజులు 9 నెలల దాకా ఎట్లా పరిస్థితి ఉండు, ఏ విధంగా పైసల మీద ఉన్న ప్రిఫరెన్స్ ట్రీట్మెంట్ మీద లేదు ఈ హాస్పిటల్లో. కాబట్టి ఈ హాస్పిటల్ మీద విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. నా అట్లాంటి పరిస్థితి ఎవరు కూడా రావద్దు. బయట కూడా ఒకరు తోటి ఉంటే వాళ్ళకు కూడా ఇలాగే జరిగింది. వాళ్ళకి చెప్పడం జరిగింది, నా పిల్లలు చనిపోయినట్టే నీ పిల్లలు కూడా అలాగే చేయగల అని చెప్పి చెప్తే అప్పుడు ఈ హాస్పిటల్ వాళ్ళు స్పందించి వేరే డాక్టర్ని పంపించడం జరిగింది. నాకు కూడా అట్నే పంపించుంటే నా పిల్లలు కూడా అలాగే ఉండు. ఇక ఈ రూమ్లో ఎంతసేపు ఉన్న నర్సులతోటే అది కాలక్షేపం చేసుకుంటా పైసల మీదనే ఉంది. కానీ మేముండి తిట్టడం వల్ల వాళ్ళు ఉండి వేరే డాక్టర్ మాట్లాడితే 2 గంటలకు వేరే డాక్టర్ గారు వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఆపరేషన్ చేసి వాళ్ళని ఇలా పిల్ల పాపను క్షేమంగా ఉంచారు. నాకు కూడా అట్లా ఉంచేటట్టు లేవారంటే వేరే హాస్పిటల్లో చూస్తానంటే నేను ఇక్కడ 4 గంటలు వెయిట్ చేసిన. అదే 4 గంటల్లో ఫోన్ చేసిన రా బాబా అదే హాస్పిటల్ వేడ నీకు హాస్పిటల్లో ఆడొక హాస్పిటల్ ఈడొక హాస్పిటల్ అని చెప్పేసి సంపాదన మీద రోగుల మీద గింత శ్రద్ధ లేకుండా అయిపోయింది. కింద.